Hi friends, happy Rakshabandhan అందరికీ. సారీ, లేట్ అయింది వీడియో. మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్ళినాము. ఇందాక కట్టింది మా పెద్దక్క, ఈమె మా చిన్నక్క, నాకంటే పెద్ద ఆమె. నేను థర్డ్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మేము నలుగురం అక్క చెల్లెలము, మా అన్న ఒక్కడే. మా అందరికీ ఫస్ట్ మా అన్నయ్య, తర్వాత మా పెద్దక్క, తర్వాత మా అక్క, తర్వాత నేను, తర్వాత మా చెల్లెలు. మా అక్క స్వీట్ తినిపించడం అయిపోయింది. నేను వచ్చిన, ఇప్పుడు నేను కడుతున్నా. మా అబ్బాయి నా దగ్గరే ఉన్నాడు, మా అబ్బాయి నా పక్కనే ఉన్నాడు. నేను కట్టేటప్పుడు ఒక డైలాగ్ చెప్పిన, అంటే నువ్వు నాకు రక్షణ, నేను ఎప్పుడు నీకు రక్షగా ఉంటా అని. మా అన్నయ్య కొడుకు పెద్దోడు ఉండి నాకే పనిచేసిండు, ఇది ఏబీవీపీ వాళ్ళు చెప్తారు కదా అని. అందరం ఫుల్ నవ్వినాం, అసలు ఎంత నవ్వినామో నవ్వి నవ్వి. ఇక మా ఇద్దరు అబ్బాయిలు అక్కడ నించున్నారు, మా చిన్న చెల్లె.
వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు చిన్నపిల్లల గ్యాంగ్ స్టార్ట్ అయింది. అంటే మా అక్క పిల్లలు మా అబ్బాయిలకి, మా అన్న, మా అక్క కొడుకులకి అందరికీ కడుతున్నారు. వాళ్ళ ఎంజాయ్మెంటే కాదు అసలు, ఎట్లా నవ్వుకుంటా ఎట్లా ఎంజాయ్ చేసుకుంటా కడుతున్నారంటే ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మేము బయట కూర్చున్నాం, ఇక కట్టేసి వాళ్ళంతటికి వాళ్ళే కడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మా ఇంటికాడ అయిపోయింది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఆయన కూడా కట్టించుకోవాలి కదా వాళ్ళ అక్కతో. మా మామయ్యకి వాళ్ళ అక్క కడుతుంది. మామయ్య మా అత్తమ్మ ఇద్దరు కూర్చున్నారు. మా మామయ్యకి వాళ్ళ అక్క కడుతుంది.
మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళు ముగ్గురు, మా ఆడపడుచు, మా బావ, మా ఆయన ముగ్గురు వీళ్ళు. నేను అక్కడ కూర్చున్నా, కడుతుంది మా బావ వాళ్ళకి కట్టేయాలి. నెక్స్ట్ మా అక్క కడుతుంది.